Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వాక్యాన్ని చదువుకుందాం. నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకునే ఈ యొక్క వాక్యములో నీతి మార్గమునందు జీవము కలదు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి నీతి మార్గము ఎక్కడుంటుంది? చూడండి, ఈరోజు జీవాన్ని ప్రేమిస్తున్నటువంటి వారు ఈ లోకములో ఉన్నారా అని అంటే బహు కొద్ది మంది మాత్రమే ఉన్నారండి. నా దేవుని బిడ్డలారా, జీవమును ప్రేమిస్తున్నటువంటి వారిలో నీతి ఉంటుంది. ఆ నీతి మార్గము గుండా నడుస్తున్నటువంటి వారు మాత్రమే జీవములోనికి ప్రవేశిస్తారండి. హల్లెలూయా. చూడండి నా దేవుని బిడ్డలారా, ఆ జీవము అనేది మరణము లేనిదండి, జీవము అనేది నాశనము లేనిదండి. ఈ జీవం అనేది నా దేవుని బిడ్డలారా, మనము బ్రతుకుతున్నటువంటి ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి ఈ బ్రతుకు కాదు, కానీ నిత్యము కూడా మరి మరణము లేనటువంటిది, నాశనము కానటువంటి జీవం ఏదైనా ఉంది అని అంటే అది నిత్య జీవము మాత్రమే. హల్లెలూయా. చూడండి, ఆ నిత్య జీవంలోకి మనము వెళ్ళాలి అని అంటే మనము నీతి మార్గములో మనము నడిపించబడాలండి. చూడండి నా దేవుని బిడ్డలారా, నీతి మార్గములో నడవాలి. ఏది నీతి మార్గము అనంటే మనుషుల నీతి కాదండి. అదే దేవుని వాక్యం అంటది, మీ యొక్క నీతి ఇదిగో పరిసయ్యుల నీతి వలె సద్దుకైల నీతి వలె ఉండకూడదు. నా దేవుని బిడ్డలారా, మన నీతి ఏమై ఉండాలి అనంటే దేవుని యొక్క వాక్యం చెప్పినట్లుగా, దేవుని యొక్క లేఖనాలు మనతో మరి నడిపిస్తున్నట్లుగా మన నీతి పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి నడిపించబడాలండి. హల్లెలూయా. కనుకనే నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క నీతి మార్గములో మనం నడిచినప్పుడు మనము జీవములోనికి నడిపించబడతామండి. ఆ త్రోవలో మరణమే లేదట. కనుక మన ఎదుట ప్రభు రెండు మార్గాలు ఉంచి ఉన్నాడు. ఒకటి ఏమిటంటే జీవ మార్గము, రెండవది మరణానికి వెళ్ళేటువంటి మార్గం అండి.
చూడండి, మరణం అనే నరకములోనికి పడదోస్తుంది, మరణం అనేటువంటి ఆ పాతాళములోనికి నడిపించబడుతుంది. కానీ జీవం అనేది మాత్రము నిత్య జీవములోనికి, ఇదిగో మరి యుగ యుగాలు కూడా అక్కడ పరిశుద్ధులతో పాటు ఆరాధిస్తూ ప్రభుని సంతోషిస్తూ ప్రభునందు ఎంతగానో పరవశించేటువంటి ఆ యొక్క రాజ్యములోనికి మనం నడవాలి అని అంటే మనం ఇప్పుడు నీతి చేయాలి. హల్లెలూయా. నీతి యావత్తుగా మనం నడుచుకోవాలి. దేవుని యొక్క నీతిని మనము జరిగించాలి. నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనం నడుచుకున్నప్పుడు మనము జీవాన్ని సంపాదించుకుంటామండి. చూడండి, ఒక వాక్యంలో ప్రభు అంటున్నాడు, మరి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. హల్లెలూయా. ఆయనే మనకు జీవమండి. ఆయనను మనం అనుసరించినప్పుడు మనము జీవములోనికి వెళ్తాం, మరణాన్ని దాటుతాం, మరి ఆ యొక్క జీవములో మనం ప్రవేశిస్తాం. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మార్గములో మనం నడిచి ఆ జీవాన్ని మనం సంపాదించుకోవటానికి ప్రభు కృపనిచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములు. ఉదయకాలమునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలయ్యా. నీ మాటలు ఎంతో బలమైనవి నా ప్రభువా. అయా మాకు నా తండ్రి జీవ మార్గములోనైనా మమ్మల్ని మీరు నడిపించండి, నీతి మార్గములో మమ్మల్ని మీరు నడిపించండి అయా. నీతిని ప్రేమించి జీవములోనికి చేరే కృపనైనా మీరు మాకు దయచేయండి. మా జీవితాలను సరిచే ప్రభువా. అయా ఇదిగోనైనా నా తండ్రి, అయ్యా మమ్మల్ని నా తండ్రి నిత్యమునైనా నీ కృపలో భద్రపరచమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.